எவ்வளோ கிளியர் ஐயா பூஞ்ச பூஞ்சு உதவிகளை சிராக்ஸ் எவ்வளோ கால் மன்னாரா

ಪುನೀರ್ ಓಕೆ ಮೀಡಿಯಾ ಸೋದರಂದ್ರಕೀಡ ಮುಂದ ನಮಸ್ಕಾರ మరి మీ అందరి సహాయ సహకారాలతోటి దోమాడ గ్రామంలో జరిగినటువంటి దారుణాన్ని రాష్ట్రానికే కాదు యావత్ ప్రపంచ దృష్టికి కూడా తీసుకురావడం జరిగిందంటే కేవలం మీడియా ద్వారా నేను మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడ మనందరికీ కూడా తెలుసు దోమాడ గ్రామంలో ఏం జరిగిందా అన్నది అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం దోమాడ గ్రామంలో ఆరు ఇళ్ళు ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి అందులో ముఖ్యంగా బీసీఎస్సీలు వాళ్ళు పూర్వ పని చేసుకుంటే కానీ కుటుంబాలు గడవన వాళ్ళు అటువంటి అందరూ హ్యాండిక్యాప్ ఉంది రేపు ఐదో తారీఖు పెళ్లి చేసుకుని ఇల్లు కూడా అక్కడే ఉంది అమ్మాయి కూడా పాపం అక్కడే ఉంది వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళ పెళ్లికి సంబంధించిన బంగారం క్యాష్ కూడా అది ఈ అమ్మాయి సర్టిఫికెట్లు పోయినాయి మిగతా వాళ్ళు కాస్త కాస్త దాచుకున్న డబ్బు పోయింది ఇన్ని రకాలుగా ఇంత దారుణంగా జరిగిందంటే కారణం కేవలం అక్కడ నుండి మరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆయన బీజేపీ మళ్ళీ బీజేపీ పార్టీకి చెందిన రామకృష్ణారెడ్డి తన ఉండి పోలీసులు వారు అదేవిధంగా అధికారుల యొక్క మద్దతు వాళ్ళకి ఈ ఎవరైతే లేఅవుట్ యజమాని ఉన్నారో వాళ్ళకి ఇప్పించి తెల్లవారుజామున ఐదు గంటలకు జేసీబీలు తీసుకొచ్చి వాళ్ళ ఇళ్ళన్నీ కూడా తొలగించడం జరిగింది న్యాయమర్తం చేయడం జరిగింది ఇది ఏదైనా టెర్రిస్ట్ ఉండి ఏరియా ఏదైనా నక్సలైట్ల ఏంటి దారు మరి ఆయనేమో బీజేపీ అంటాడు మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు అయినటువంటి పురంధేశ్వరి గారు ఎంపీ ఆవిడి నియోజకవర్గం ఇది అమ్మ పురంధేశ్వరి గారు మీడియా ద్వారా మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను మీ నాన్నగారు హయాంలో చాలా ఇల్లు వెయ్యి కట్టించారు ఇళ్ళ పట్టాలు ఇచ్చారు కానీ ఈ రకం ఇల్లు ఎప్పుడూ కూడా తొలగించలేదు మీ ఎమ్మెల్యే అయినటువంటి రామకృష్ణారెడ్డి తను వెనకుండి ఆల్రెడీ ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గతంలోనే కూడా చెప్పడం జరిగింది వాళ్ళ లేఅవుట్ వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకుని తొలగించే బాధ్యత తీసుకుని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ రకంగా తొలగించారని వాళ్ళే చెప్పారు మరి మీ సాక్షాత్తు మీ ఎమ్మెల్యే ఆ రకంగా చేశారంటే మీరు ఆయనకి సపోర్ట్ చేస్తారా పేద ప్రజలకు సపోర్ట్ చేస్తారా అన్నది మీరే తెలుసుకోవాలి మరి బీజేపీ మాది సిద్ధాంతాల పార్టీ అంటారు అంటే అంటే పేద ప్రజల యొక్క ఇల్లు తొలగించడమా నోటీస్ ఇవ్వలేదే వీళ్ళందరికీ కూడా కరెంటు బిల్లు ఉంది పంచాయతీ ట్యాక్స్ కడుతున్నారు వాటర్ ట్యాక్స్ కడుతున్నారు కనీసం నోటీస్ ఇవ్వద్దు అంత రాక్షసత్వంగా అంతేకాకుండా మీ బీజేపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో రామకృష్ణారెడ్డి ఆ రోజున కానీ నిన్న అక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాడు కనీసం ఈ టెంట్ దగ్గరికి రాలేదు వెళ్తూ వెళ్తూ పార్లు నవ్వుకుంటూ పోయాడట అంటే రాక్షసానందం ఆనందం పొందుతున్నాడు అతను చూసారా మీ బతుకుడు నేను తలుసుకుంటే ఏమన్నా చేయగలను చూసుకోండి అని అతను అంతేకాకుండా అంతకు ముందు రోజు నేను మండలానికి వచ్చాడు మండలం మీటింగ్ జరిగింది మండలం మీటింగ్లో కూడా నాకేమీ తెలియదు అని చెప్పాడు ఏంటి సాక్షాత్ మీడియాలోను పేపర్లోను అన్నీ కూడా కోడే కూస్తున్నా కూడా నాకేం తెలియదు అన్నాడు సరే తెలియదు అప్పుడు చెప్పినప్పుడు నా రావాలి కదా అప్పుడు రాలేదు మరి నిన్న అటు వెళుతూ కూడా ఆగాలి కదా కనీసం ఆగలేదు మరి అటువంటి ఎమ్మెల్యేకి మీరు సపోర్ట్ ఇస్తారా మీ బీజేపీ సిద్ధాంతాలను తాకట్టు పెడతారా లేదంటే అతని మీద యాక్షన్ తీసుకుంటారా అది మీరే తెలుసుకోవాలి పురంధేశ్వరి గారు ఈవేళ కలెక్టర్ గారికి మరి గ్రీవెన్సీల్లో కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఇద్దరు వీర వెంకట సత్యనారాయణ అదేవిధంగా నాగమణి వాళ్ళిద్దరూ కూడా సులభ పడిపోయారు కారణం గత నాలుగు రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా మరి సరైన నిద్ర లేకుండా బెంగతోటి ఉండి కనీసం కలెక్టర్ గారి దగ్గర కూడా రాలేదు ఇక్కడే పడిపోయారు కుర్చీల్లో ఇక్కడే వాళ్ళు స్పృతి ఇబ్బందిపోవడం జరిగింది వెంటనే డిమాండ్ షో కూడా వాళ్ళు కూడా వచ్చి ఫస్ట్ కూడా చేయడం జరిగింది అంటే వాళ్ళ పరిస్థితి ఎలాగుంటే మరి సాక్షాత్తు మీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి నవ్వుకుంటూ పోయాడట రాక్షస ఆనందం ఏది ఏమైనా ఒకటే చెప్తా అన్నా ప్రభుత్వం వారికి ఎవరైతే వెనకాల లేఅవుట్ యజమాని ఉన్నాడో ఆ యజమాని వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చి సుమారు పాతిక లక్షలు ఒక్కొక్క ఇంటికి ఇచ్చి అప్పుడు ఖాళీ చేయించాలి లేదంటే వీళ్ళందరూ కూడా అక్కడే పాకలు వేసుకుని అక్కడే స్థిర నివాసం ఉంటారు ఏమవుతుందో చూద్దాం ఒకవేళ వాళ్ళు ఒకటి చెప్తూ ఉన్నారు మళ్ళీ మీరు తొలగించుకోవాలనుకుంటే మమ్మల్ని చంపేసి తొలగించండి మేము అర్థంగా ఉంటామంటున్నారు మరి అది చేస్తారా నష్టపరిహారం ఇప్పిస్తారా అన్నది మరి కలెక్టర్ గారు నిర్ణయిస్తారు కలెక్టర్ గారికి కూడా గ్రీవెన్ సెల్ కూడా మరి వారికి చెప్పడం జరిగింది వారు కూడా చూసి చాలా బాధపడ్డారు నేను లీవ్లో ఉన్నాను ఉంటే ఈ విషయాన్ని దొరకు రానివ్వకపోను నేను లీవ్లో ఉన్నానని చెప్పారు ఆయన కూడా నేను ఈ సమస్యకి పరిష్కారం నేను చూస్తా ఉన్నారు కరెక్ట్ గారు పరిష్కారం అయితే సరే సరే లేకపోతే మాత్రం వీళ్ళందరూ కూడా గుర్తులు వేసుకుని అక్కడే ఉంటారు ఇంకా అందులో అందులో ఇప్పుడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉంది ఇటువంటి అమ్మాయికి కనీసం టాయిలెట్కి వెళ్ళడానికి కూడా దారిలేదు అదే కాకుండా ఆ గ్రామంలో వీళ్ళకి కనీసం ఇంటి పడుకుంటానికి కానీ రెంట్కి కానీ ఎవరు ఇల్లు ఇవ్వడానికి కూడా ముందుకు రావడం లేదు కారణం అక్కడ రెంట్కి ఇచ్చి ఇల్లు కూడా లేవు అంటే ఇలా రోడ్డు మీద మరి ఇది టెంట్లు వేసుకుని రోడ్ల మీదే ఉంటున్నారు దయచేసి మీడియా వారిని కూడా ఒకటే కోరుతూ ఉన్నాను మీరు కూడా అక్కడికి వచ్చి ఒక్కసారి అక్కడ సీన్ కూడా మీరు చూడండి ఆల్రెడీ ఇంకా అక్కడ ఫోటోలు కూడా మరి మీ దృష్టికి తీసుకొస్తున్నాను మరి దీనిపైన అంటే ఏమీ లేదు మీ మీడియా ద్వారా ఎక్కువ ప్రచారం వస్తే ప్రభుత్వం పైన ఒత్తిడి వచ్చి వీళ్ళకి న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ రకంగా మీకు చెప్పడం జరుగుతుంది అని తెలియజేస్తాను మాత్రం తీసి ఉన్నాయి వదిలేశారు అదే ఆరణిదే ఇది కావాలని వివక్ష చేశారు ఇదంతా కూడా